ప్రపంచంలో ఎవరి దగ్గరైనా సీక్రెట్గా ఉండు, అవసరమైతే తల్లిదండ్రుల దగ్గర కూడా ఉండు. భార్య భర్తల మధ్యలో సీక్రెట్స్ ఉండకూడదు. నిజంగా అతడు మారు మనసు పొందితే, నిజంగా ఆమె మారు మనసు పొందితే, ఇదిగో మన హృదయానికి ఈ సెల్లో ఉన్న సీక్రెట్ లాక్ దగ్గర సంబంధం ఉంది. వెంటనే సెల్ ఫోన్ వచ్చి ఆ లాక్ తీసి ఏరే వాళ్ళకి ఫోన్ చేయవే అన్నాడు అనుకో, లాక్ తీసి ఫోన్ చేసింది. ఆ మెసేజ్ అది అవును, సెల్ అంతటికి ఒక ఒక లాక్ సరిపోదా చెప్పరేంటండి? సెల్లుకు ఒక లాకు, వాట్సాప్కి ఒక లాకు, ఇటు మూతికి ఒక లాకు, ఎన్ని లాకులు పెడతావు? మీకు తెలియదులే అన్నా. ఏంటి నాకు తెలిసేది? నాకు తెలీదా? నీకు తెలిసిందేమన్నా ఉందా? అక్కడ కదా అనుమానాలు వచ్చేసి వస్తున్నాయి. నువ్వు లేనప్పుడు నువ్వు స్థానానికి వెళ్తావు కదా, అసలు వాట్సాప్లో ఏముందో చూస్తే లాక్ ఓపెన్ అవ్వదు. ఈ దొంగ సచ్చినోడు ఎప్పుడు ఎప్పుడు పెట్టాడు? డోర్ సప్పుడు కాగానే తిప్పలో అది నొక్కి ఇది నొక్కి ఇది నొక్కి ఏది నొక్కినా రెడ్ చూపించింది అది. నువ్వు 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 సెట్ అవ్వలేదు, నువ్వు సక్సెస్ అవ్వలేదు, అసలైంది అక్కడుంది. అర్థమవుతుందా? ఎందుకంటే తంబేశాడు కదా. హల్లెలూయా. ఇలాంటి సీక్రెట్స్ నీ కుటుంబాన్ని పాడు చేస్తున్నాయి. భార్య భర్తల మధ్యలో సీక్రెట్స్ ఉండకూడదు. ఏమంటారు? స్తోత్రం చెప్పగలరా? ఒక పనికి మాలిన ఫోన్ వచ్చిందనుకో, ఓ పనికి మాలిన ఫోన్ వచ్చిందనుకో, అర్థమవుతుందండి. ఒకసారి మాట్లాడు, రెండోసారి ఏమండి ఈ ఈ పనికి మాలిన ఫోన్ ఏదో వస్తుందండి నాకు అని చెప్పేసి తప్పేముంది? అలా చెప్పినప్పుడు అర్థం చేసుకో. ఎంతకాలం నుంచి చదువుతున్నావు, ఇప్పుడు నా చెబుతున్నావేంటి, మాట్లాడిందంతా మాట్లాడి చేయాల్సిందని చేసి ఇప్పుడు ఇస్తున్నావా? ప్రేమయ్యా మీకు దండం పెడతాం. హల్లెలూయా. మంచి వారిని మర్డర్ చేయకండి, యథార్థవంతులని చంపేయకండి, అర్థం చేసుకోండి. కన్న కూతురు కూడా ఒకటి రెండు సార్లు ఏరే ఫోను మాట్లాడితే, యథార్థవంతులైన కన్న కూతురు సైతం రెండు ఒకటి రెండు సార్లు మాట్లాడిన తర్వాత అది తప్పు అనిపిస్తే అప్పుడు తల్లిదండ్రులకు చూపించింది, డాడీ ఏరే ఒక అబ్బాయి నాకు ఫోన్ చేస్తున్నాడు ఇదిగో అని. భార్య కూడా అలాంటిదే కదా, భర్త కూడా అలాంటి వాడే కదా. ఇప్పుడు నాకు ఒక సైతాను ఇప్పుడు ఇక్కడ చర్చి ఉన్నప్పుడే మాకు కూడా వస్తాయి శోధన శోధన ఫోన్లు ఫోన్లు ఓ సైతాను పొద్దుగూలు ఫోన్ చేస్తుంది.
నేను పాస్టర్ తిట్టకూడదా? అర్థమవుతుందా? ఎంత చెప్పినా ఏం సావట్లా. లూసిఫర్ వాక్యం ఏం పని చేయట్లేదు. ఇంకా ఈ ఈ లూసిఫర్కు వాక్యం పనిచేయదు, ఆగు చెబుతాను, అసలైన మంత్రం ఉందని బుజ్జక్కిచ్చాను. ఏమిస్తే ఏమో తిట్టిద్ది అనుకుంటే, ఎవరు నువ్వు ఎందుకు పని చేస్తున్నావు అంటుంది. ఇక టెన్షన్ వామ్మ నీ గుండె ఆగిపోయింది, ఆగు. టెన్షన్ వచ్చి ఏం మాట్లాడ అర్థం కాక గుండె ఆగిపోయేటట్టుంది. హల్లెలూయా. మీలో కూడా చాలామంది ఆ బ్యాచ్ లేరు. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? అందుకని ఈ ఈ ఫోన్ వచ్చిన తర్వాత కొంతమంది ఈ బేవర్స్ గాళ్ళు ఈ ఫోనుకి, మీ ఫోన్కైనా ఎవరికైనా వస్తూనే ఉంటాయి ఇవి. అందుకని దీని దగ్గర గొడవలు పెట్టుకొని పాడవటం కంటే ఎప్పుడైతే మన హృదయాలు చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకుంటామో అప్పుడు ఏది మన మధ్యలోనికి వచ్చి మనల్ని ఏది కదిలించలేదు. ఇలాంటి ఈ సీక్రెట్స్ నుంచి విడిపించి యథార్థమైన హృదయంతో కాపాడగలిగిన వాడు నా దేవుడండి. మా కుటుంబం ఇలా మారిందండి. ఒకప్పుడు అనుమానపు దయ్యంతో ఉండేవారం, ఒకప్పుడు భయంకరమైన పరిస్థితుల్లో బ్రతికేవారం. దేవుడు కార్యం చేశాడండి. ఆయన నా ప్రభు అయిన యేసండి. ఇది చెప్పినా చాలు. ఆ తర్వాత ఆయన ప్రేమను ప్రేమతో మన కొరకు మరణించిన ఆయన మరణాన్ని గురించి చెప్పండి. ఆయన శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు కనుక ఆయన మరణాన్ని జయించాడని ఆయన ఆయన శక్తిని గురించి మాట్లాడండి. సింపుల్గా తేలిగ్గా యేసుని గురించి ముచ్చట చెయ్యండి. ఆయన చేసిన కార్యాల గురించి ముచ్చట పెట్టండి. ఎవరో లేచిపోయారని వాళ్ళ గురించి నీకెందుకు ముచ్చట? ఆ ముచ్చట పాడయ్యే ముచ్చట కదా. ఎవరో అక్రమ సంబంధాల్లో ఉన్నారని ఆ ముచ్చట నీకెందుకు? ఆ చెత్త కబుర్లు ఎందుకు? ఆ చెత్త కబుర్లు మాట్లాడుకునే వారికి వారికి వాళ్ళు ఉన్నారు ఒక బ్యాచి. నువ్వు ఆ బ్యాచి కాదు. నువ్వెవరు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి దానివి. నువ్వు చెప్పవలసింది దేవుని గురించి కదా.